మాజీ మంత్రి కాకాని పోలీస్ కస్టడీ ముగిసింది. రుస్తుం మైనింగ్ కేసులో 3 రోజుల పాటు కాకానిని అధికారులు ప్రశ్నించారు. రెవెన్యూ మైనింగ్ అధికారుల సమక్షంలో విచారణ జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
ఆ గోవర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ గోవర్ధన్ రెడ్డి అంటే గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి మంత్రి ఏదైతే A4 లో అంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పొదలకూరు మండలంలో ఉన్న తాటిపర్తి గ్రామంలో ఉన్నటువంటి మైనింగ్ లో ఇతను ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటూ మైనింగ్ మాఫియా చేశాడు గత ప్రభుత్వంలో అంటూ కూడా ఆ గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులు ఇప్పటికే నమోదు చేసి A4 గా ముద్దాయిగా అయితే ఇప్పటికే జైల్లో అంటే నెల్లూరు జిల్లా జైల్లో అయితే రిమాండ్ ఖైదీగా ఉన్నట్లయితే మనం చూస్తాను. ఈ నేపథ్యంలో మరింత సమాచారం ఆ మంత్రి నుంచి మరింత సమాచారం రాబట్టాలన్న నేపథ్యంలో పోలీసు కస్టడీ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో కోర్టు 3 రోజుల పాటు కస్టడీకి ఇస్తూ కూడా తను విచారించాలంటే రెవెన్యూ అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో విచారించాలని కూడా కోర్టు సూచించిన నేపథ్యంలో గోవర్ధన్ రెడ్డి ఈ రోజు మూడో రోజు అంటే మొదటి 2 రోజుల తర్వాత ఈ రోజు మూడో రోజు కూడా తన విచారణ అయితే చేశారు. ఉదయం నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఒక సెషన్, తర్వాత 2:30 నుంచి 5 గంటల వరకు కూడా తన విచారణ అయితే చేశారు. కానీ విచారణ మొత్తంలో కూడా ఎక్కడా గోవర్ధన్ రెడ్డి నాకు తెలియదు అడిగిన అంటే పోలీసు వారు అడిగిన ప్రశ్నలకు అంటే డిఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఏదైతే ఈ రోజు అయితే తన కస్టడీ పిటిషన్ ముగిసి మరి కాసేపటి క్రితమే నెల్లూరులో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి ప్రభుత్వ వైద్యశాలలో మళ్ళీ చికిత్స చేయించి నెల్లూరు జైలుకి అయితే మరి కాసేపట్లో తరలించడం ప్రధానంగా తెలుస్తుంది.